ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి దారుణంగా మారిందని, ఏ ఒక్కరూ కూడా సంతోషంగా లేరని వైఎస్ఆర్ Congress party ఉద్యోగులు మరియు పెన్షనర్ల విభాగం రాష్ట్ర అధ్యక్షుడు నలమూరు చంద్రశేఖర్ రెడ్డి గారు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. మద్దిలపాలెంలోని పార్టీ జిల్లా కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. ముఖ్యంగా ఉద్యోగులు తమ హక్కు అయిన కరువు భత్యం డీఏ కోసం రోడ్డెక్కి ఉద్యమాలు చేయాల్సిన దుస్థితి ఏర్పడిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వద్ద ప్రస్తుతం నాలుగు డీఏలు పెండింగ్లో ఉంటే కేవలం ఒక్కటి మాత్రమే విడుదల చేశారన్నారు. ఇక జూలై రెండు వేల ఇరవై నాలుగు, జనవరి రెండు వేల ఇరవై ఐదు మరియు జూలై రెండు వేల ఇరవై ఐదు డీఏలు ఇంకా చెల్లించాల్సి ఉంది. వీటిని వెంటనే విడుదల చేయకుండా ప్రభుత్వం తాత్సారం చేస్తుందని ధ్వజమెత్తారు. అలాగే పన్నెండవ పీఆర్సీ వేతన సవరణకి సంబంధించి పీఆర్సీ గడువు దాటినా ఇప్పటివరకు కనీసం కమిటీ చైర్మన్ కూడా నియమించకపోవడం ప్రభుత్వ చిత్తశుద్ధి లేమికి నిదర్శనం అని వాపోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉద్యోగులకు ముప్పై శాతం మధ్యంతర భృతి ఐఆర్ ఇస్తామని గొప్పగా చెప్పారు. కానీ ఇప్పుడు ఆ మాట ఎత్తడం లేదని ఉద్యోగులు తీవ్ర నిరసనలో ఉన్నారని తెలిపారు. ఇక ఉద్యోగులకు ఒకటో తేదీన జీతాలు ఇవ్వలేని ముఖ్యమంత్రికి ఆ పదవిలో కొనసాగే నైతిక అర్హత లేదని చంద్రశేఖర్ రెడ్డి గారు ఘాటుగా వ్యాఖ్యానించారు. ఉద్యోగులకు సంబంధించి మొత్తం ముప్పై ఐదు వేల కోట్లు బకాయిలు ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నాయని వెల్లడించారు. ఇక శాంతి భద్రతలను కాపాడే పోలీసులకు సైతం ప్రభుత్వం మొండి చేయి చూపిస్తుందని, వారికి రావాల్సిన సరెండర్ లీవ్ డబ్బులను నెలల తరబడి పెండింగ్లో ఉంచారు. ఎన్నికల ముందు ఎంతో హడావిడి చేసిన ప్రభుత్వం ఇప్పుడు సిపిఎస్ రద్దు ఊసే ఎత్తడం లేదని ఆయన మండిపడ్డారు. అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు నెలల తరబడి జీతాలు రావడం లేదని, వారి బతుకులు ఆగమ్య గోచారంగా మారాయని, వారికి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని డిమాండ్ చేశారు. ఇచ్చిన మాట ప్రకారం వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఇకనైనా మేల్కొని ఉద్యోగుల సహనాన్ని పరీక్షించకుండా పెండింగ్లో ఉన్న డిఏలు, పీఆర్సీ, సరెండర్ లీవ్స్ మరియు ఇతర ముప్పై ఐదు వేల కోట్ల బకాయిలను తక్షణమే చెల్లించాలని, లేకపోతే ఉద్యోగులు ఆగ్రహం చవిచూడక తప్పదని హెచ్చరించారు.